ముందర ఇద్దరు సీట్లుంటే ఇబ్బంది లేదని. జిల్లా ప్రజానీకానికి, అట్లాగే వ్యాపారస్తులకి, కార్మికులకి, పార్టీ నాయకులకి అందరికి కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రధానంగా ఈ దేశంలో అనేక మంది ఇంకా స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నిండినప్పటికీ ఇంకా అనేక మంది సబ్బండ వర్గాలు, వెనుకబడినటువంటి అనేక జాతులకి, తెగలకి ఇంకా స్వాతంత్ర ఫలాలు కింది స్థాయి వరకు కూడా అందాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా ప్రభుత్వాలు కింది స్థాయి వరకు ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజానికానికి అందే విధంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో ఏదైతే ఆనాడు త్యాగమూర్తులు స్వాతంత్ర సంగ్రామంలో అనేక మంది ప్రాణ త్యాగాలు చేసి జైలుకు పోయి వారి యొక్క ఆకాంక్ష నెరవేర్చాలంటే మరి తప్పకుండా ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి పెద్దలందరూ కూడా బాధ్యతాయుతంగా మరి సంక్షేమాన్ని, అభివృద్ధిని మరి ప్రతి ఒక్కరికి అందిన నాడే నిజమైనటువంటి స్వాతంత్రం అని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఎంతో కృషి, కేసీఆర్ గారి నాయకత్వంలో కింది స్థాయి వరకు వెనకబడినటువంటి అనేక వర్గాలకు మరి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ఆనాడు కృషి చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితోని మరి అందరూ కూడా పెద్దలు కలలు కన్నటువంటి కలలు నిజం చేయడం కోసం ఈనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మీ అందరూ తెలుసు, మీ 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 అందరూ తెలుసు, ఈ స్వతంత్ర పోరాటం అనేది ఈరోజు ఎంతోమంది త్యాగంతో వచ్చినటువంటి స్వతంత్ర ఫలం. ఆనాడు అనేక మంది ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ శాంతి, స్వేచ్ఛ, సౌభాగ్యం కోసం అనేక మంది మహానుభావులు ఈ దేశం కోసం పోరాటం చేసి వారి యొక్క జీవితాలని త్యాగం చేశారు. మీ అందరూ తెలుసు, మహాత్మా గాంధీ గారు శాంతి, అహింస అనేటువంటి ఉద్యమాన్ని తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానికానికి స్వాతంత్రం కావాలి, ఈ స్వాతంత్రం వచ్చినట్టయితే ప్రజలందరూ కూడా విద్య, ఉద్యోగ అవకాశాలు అన్నింటిలో కూడా మెరుగుపడతాయని ఆనాడు ఆనాడు బ్రిటిష్ వారికి మన యొక్క దేశంలో ఉండి అనేక సంవత్సరాలుగా ఈ దేశాన్ని వెట్టి చాకిరికి పీడిస్తున్నటువంటి ఆ యొక్క బ్రిటిష్ పాలకులను ఎల్లగొట్టినటువంటి అనేక మంది పోరాట ఫలితంగా ఈరోజు మనకు స్వతంత్రం రావడం స్వతంత్రం రావడం జరిగింది. భగత్ సింగ్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, అదేవిధంగా అనేక మంది ఈ దేశం కోసం వారు ఎంతో త్యాగం చేశారు. ఆ యొక్క త్యాగాన్ని మనం మర్చిపోకుండా ముందుకెళ్లాలని మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.